డైరెక్టర్ Phanindra Narshetti దర్శకత్వం వహించిన అందమైన ప్రేమకథ చిత్రం ఎనిమిది వసంతాలు. జూన్ ఇరవైన థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు సూపర్ హిట్ టాక్ వచ్చింది. అందమైన ప్రేమ కావ్యంగా వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను ఫిదా చేసింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న డైరెక్టర్ ఫణీంద్ర నర్సెట్టి ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఎనిమిది వసంతాలు అందమైన ప్రేమ కావ్యం. మలయాళీ హీరోయిన్ అనంతిక సనీల్ కుమార్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు దర్శకుడు Phanindra Narshetti దర్శకత్వం వహించారు. జూన్ ఇరవైన ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ సినిమాకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా Phanindra Narshetti direction, dialogues, B G M, Ananthika acting పై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ సినిమాలోని కవిత్వం, భావుకత పుష్కలంగా ఉన్న ఈ సినిమా ప్రతి ఒక్కరికి నచ్చేసింది. ప్రతి అమ్మాయి, అబ్బాయి చూడాల్సిన సినిమా అంటూ సోషల్ మీడియాలో అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సినిమా విడుదలైన తర్వాత పలు కాంట్రవర్సీ కామెంట్స్ వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎనిమిది వసంతాలు సినిమా గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఎనిమిది వసంతాలు సినిమా విడుదలైన తర్వాత మళ్లీ హీరోయిన్తో మాట్లాడలేదని, ఆమెతో ఎక్కువగా మాట్లాడే సందర్భాలు నాకు ఎప్పుడూ రాలేదని అన్నారు ఫణీంద్ర. సినిమా తర్వాత ఆమె కేరళకు వెళ్లారని, మాట్లాడేందుకు ఫోన్ చేసిందని, ఆరోగ్యం బాగాలేక మాట్లాడలేకపోయానని అన్నారు. ఈ సినిమాను ముందుగా స్టార్ క్యాస్టింగ్తో చేద్దామని మైత్రి వద్దకు వెళ్లానని, దీపిక పదుకొనే, సూర్య లాంటి వాళ్లతో చేయాలనే ఉద్దేశంతోనే అంత డెప్త్ ఉన్న డైలాగ్స్ రాసుకుని వెళ్లానని, కానీ అక్కడకు వెళ్లాకే పరిస్థితి మారిందని అన్నారు. కొత్త వాళ్లతో చేస్తే బాగుంటుందని, పెద్దవాళ్లు అంటే ఇబ్బంది కలగొచ్చు, అవసరమా అని మైత్రి వాళ్లు అన్నారని, అందుకే అనంతిక, మధురం ఫేమ్ రవి, హనురెడ్డి వంటి వారితో తీశానని ఫణీంద్ర చెప్పుకొచ్చారు. తనకు ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేదని ఫణీంద్ర తెలిపారు. తన వద్ద ఉన్న డబ్బునే తాను ఇన్వెస్ట్ చేశానని, అదే ఇప్పుడు తనను కాపాడుతోందని అన్నారు. అలా తానేమి ట్రేడింగ్ చేయనని అన్నారు. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు హీరోయిన్, సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ, ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా, సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu Cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది, భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. టాలీవుడ్ నలభై రెండు ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం, తల్లైన తగ్గని సోయగం, నెట్టింట ఫోటోస్ వైరల్.